బేబీ, ఇంకెంతసేపు స్నానం చేస్తావు? వర్షం వచ్చేలా ఉంది, దా ఇంటికి పోదాం.
సంతోష్, నువ్వు ఇంత రాస్కెల్ అనుకోలేదు. నీకు నేను ఒక్కదాన్నే బేబీ అనుకున్నాను, కానీ నీకు ఇంకో బేబీ కూడా ఉంది. Let's breakup.
ఆ బేబీ ఎవరో కాదు, మీ అక్కే.
మా అక్కనా? ఏది?
అగోది అలా వండి బోరుతుంది, ఎంత రమ్మన్నా వస్తలేదు. దాదా తొందరగా ఇంటికి పోదాం.
అరే దిగురురా, ఆ బర్రె గిట్ల లగాన్ చురికిందనుకో కింద పడితే మోకాలు మోషిప్పలు అన్ని కొట్టుకపోతాయి. దిగుమంటే దిగుతలేరేమ్రా. ఊరి పూర్వలు కింద పడ్డారు.
హలో ఏడున్నావు?
హలో, రూములో ఉన్నా, ఇప్పుడే లేచిన.
అవునా, మా ఫ్రెండ్ వచ్చిండే, ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసేయమని కాల్ చేసిన. హలో హలో,
ఫ్రెండ్ ఏది?
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
సోనీ, ఇక్కడ ఎలకల బాయ్ చూస్తే
అక్క
ఏంటి
ఏంటి మూడు నెలలు అయింది అద్దె కట్టట్లేదంటే మా అమ్మను ఓ తిప్పిస్తున్నావంట.
రోజు నువ్వు నన్ను తిప్పిస్తున్నావని ఈ రోజు నా కొడుకుని తీసుకొచ్చా. ఏమ్మా నీకు ఒకసారి చెప్తే అర్థం కదా? నేను ఇచ్చే రెండు డబ్బులతోనే నువ్వు బతుకుతున్నావా? ఏ కష్టపడి పని చేసుకుని బతకలేవా? ఎప్పుడు చూసినా రెంట్ రెంట్ అని మా ఇళ్ళ మీద పడతారు. పక్కబా.
ఏమండి, నేను ఎప్పటికీ మీ మనసులోనే ఉండిపోతాను.
ఉంటే ఉన్నావు గానీ అక్కడ మరి కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో గొడవ పడకు అసలు.
హలో హాయ్ ఫ్రెండ్స్, సంధిలో గొలిగాడు ఛానల్ నుండి కెమెరామ్యాన్ సింతలయ్యతో మీ యాంకర్ గొలిగాడు. త్వరలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వాటిపై ప్రజల యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం రండి. హలో హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హలో హాయ్ సార్, నేను కూడా అక్కడి నుంచే వస్తుండా.
అలా కాదు సార్, ఇంతకు మీరు ఏం చేస్తుంటారు?
ఓ దట్ట తాగుతుంటా.
పోనీ రాత్రైనా ఏం చేస్తుంటారు సార్?
ఏ ఎవడివిలే నువ్వు, ఆగులగానివి. పగులల్లో తాగేది రాత్రి ఎక్కడికనేలే.
సార్ మీకు అర్థం అవడం లేదు, ఓ పని చేయండి, మీరే యాంకర్ అనుకోండి, మీకు మైక్ ఇస్తా, నాకు పది క్వశ్చన్లు అడగండి, దాన్ని బట్టి నేను ఆన్సర్ ఎట్లా ఇస్తాను, తర్వాత మీరు నేర్చుకొని నాకు చెప్పండి. పట్టుకోండి మైకు, అడగండి సార్.
హలో హాయ్ ఫ్రెండ్స్, నేను తాగుబోతు ముచ్చట్ల టీవీ ఛానల్ నుంచి తాగుబోతు జనార్దన్ మాట్లాడుతున్నా.
వావ్!
ఫోన్ నేను ఫోన్ చేసుకుని వస్తున్నా.
ఎవరో చేసుకోవాలరా?
గాంధీ గారి పక్కన ఉండే నంబర్కా.
ఎందుక?
అంత ముందు కూడా జెండా పండుగ రాలని ఎప్పుడైనా ఫోన్ చేసి పిలిపిద్దానా? అంత ముందు కూడా జెండా పండుగ రాలని ఎప్పుడైనా ఫోన్ చేసి పిలిపిద్దానా?
తూ మీ బతుకులు జడా.
లే, ఈ రోజు ఆమ్లెట్ రప్ప రప్పేసి గప్ప గప్ప తిరిఫాల్సి మనము.
ఏమమ్మా
అవి గుడ్డ అనుకుంటే బాల్ అనుకుంటే వీళ్ళకి గారి నెల లాంటి అన్లే. నేను నూనె కాదు గుడ్డు బాలు కొట్టలే, గుడ్డు బాలు కొట్టలే. ఆడ కాదు పెంచి మీద అటునా సర్లే.
ఖతం.
నన్ను ఎందుకు కొడతావునా? చూడ ముత్త ముత్తలు కాకపోతే అప్పుడే చెప్తే నీకు. చూడండి గుడ్లు వేసేసా. అవును బాగా తప్పినా నువ్వు
వంట చేస్తావు.
నాకు ఫోన్ వచ్చిందే, ఫోన్ మాట్లాడుతున్నాను. ఎవరెవరికైతే ఉప్పు కావాలి వేసుకున్నాడు.
మనం చూసుకుంటా పోనా? నేలి చరణ ఉప్పు
మొన్న అవేం రెండే.
ఓకే ఓకే
నీవి
నా ఊరు రెండు లే.
సరిపోయారు ఇద్దరును.
మరి ఆ మంచిలే.
ఏ ఆ మంచి మనకంటే పెద్ద ఊడు కాబట్టి మూడేదాం.
సర్లే.
ఏం మారం వచ్చిన ఉప్పు వస్తున్నారు.
నువ్వే కదమ్మా ఉప్పు ఏమనిందా అందుకని వేస్తున్నాము.
అందుకని ఎంత పడితే అంతే సుల్తాన్ సార్ పడితే.
ఇప్పుడు ఎంత దాంట్లో ఉప్పు ఎక్కువైంది కదా. కష్టం చేసుకో. ఏ బొంగులు ఆమ్లెట్ వేయించాడు, నువ్వే సొత్తా నువ్వే కొడతావా?
అరే మక్కెన్లు కాల్చుకుందాం, గడింటెనక పొయ్యిల బొగ్గులున్నాయి తేపోర్రా అని పోరగండ్లు దోలుస్తే ఇంకా అత్తలేరు. ఏమైందో పోయి చూస్తా.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ఏమల్లుడు బాగున్నావు అల్లుడు? ఏం బాగలే మామయ్య, ఎనిమిది నెలలుగా అస్సలు బాగాలేదు. అయినా మీరెలా ఉన్నారు మామగారు?
ఎనిమిది నెలలుగా సూపర్ కూడా అల్లుడు.
సూపర్ కూడా అల్లుడు.
ఓకే ఊరుకోవే ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏ వెంకట్, ఏమైందిరా? పైసలు తీసుకొని వన్ ఇయర్ అవుతుంది, ఇస్తావయ్యావా?
ఏందన్నా అందరి ముంగట ఇజ్జత్ తీస్తున్నావు, పైసలు లేకనే అయ్యట్లే, ఎలాంటి ఇస్తున్నాయి కదా.
అరే ఇంద్ర నువ్వు ఇట్లా చేస్తున్నావు. సరే నువ్వు తమ్ముళ్ళు అంటాడు కాబట్టి ఒక మాట చెప్తే నువ్వు.
ఆ చెప్పన్నా.
నువ్వు తమ్ముళ్ళు అంటాడు కాబట్టి ఒక సగం పైసలు నేను మర్చిపోతారా?
సరే అన్నా, నీకోసం మిగతా సగం పైసలు మర్చిపోతాది, మిగతా సగం పైసలు మర్చిపోతాది.
నీ వల్ల జడ్జిమెంట్ ఇవ్వాలన్న ఉత్సాహం మూడు మొత్తం సంకనాగిపోయింది.
బంగారులోకి వచ్చిన ఉల్లిగడ్డ తెవులు వచ్చింది. కొడక మందు కొట్టబడి రా కొద్ది కొడక.
మీ అమ్మ ఏమి ఇప్పుడు మందే కదా తీసుకొచ్చలే కొడదాం గానీ.
తొందర తీసుకురా గాడు కొడక, ఎప్పుడన్నా కొడదాం మందు.
మీ అమ్మ తీసుకొచ్చలే.
కొడక ఎంత చెప్పు.
ఏ పోరే,
ఏమ్రా ఆరం కొడుతున్నావు నన్ను చూసి?
కొట్టాలనిపించింది, వెనక్కి బ్యాగ్ బాగుందని.
ఏం తలకాయ తిరుగుతుందా నీకు? అక్క ఏళ్ళని లేరా? ఏమనిపిస్తుంది? నా పాటికి నేను చక్కగా రోడ్డు పట్టుకొని నేనేమో కాలేజీకి పోతానని, కాలేజీకేనా? కాలేజీకే పోతాను ఇయ్యాల నేను, కాలేజీకే పోతాను ఇయ్యాల నేను.
కాలేజీకి పోతున్నావో ఇంకెక్కడికైనా పోతున్నావో, నీ కాలేజ్ చెప్పేదానికి నాలుగు సార్లు ఆలోచిస్తుంది. ఎక్కడికో పోతున్నావు కానీ చెప్పు, బ్యాగులు ఏమున్నాయి? ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా?
కాలేజీకి పోతా గవన్నీ గవన్నీ నీకేం నీకు అవసరమా? గవన్నీ నీకు అక్క ఏళ్ళను లేరా? నీకు లవర్ లేదా? నీకు పెళ్ళాం లేదా? లగ్గం కాలేదా?
లగ్గం కాలే, లగ్గం కాలే కదా ఇట్లా తిరుగుతున్నా రోడ్డు పోంట. వాళ్ళు నలుగుతారు ఏమని తిరుగుతున్నా?
నీ అయ్యవని నూరు మీద పెట్టిరా, నీ అయ్యవని నూరు మీద పెట్టిరా. నాకు అర్థం కాదు నువ్వు ఇప్పుడు ఎట్లా ఆరంగా వచ్చినావు చెప్పు. బుక్ ఖరాబ్ అయ్యి ఇట్లా ఇంత ముందేమో మ్యాథ్స్ సార్ది ఇది, ముందేమో మ్యాథ్స్ సార్ది ఇది.
అంటే మ్యాథ్స్ సార్ అంటే క్లోజ్ మ్యాథ్స్ సార్ నువ్వు?
బగ్గ క్లోజ్ కొంచెమే. మా ఫిజిక్స్ సార్ని అయితే బగ్గ క్లోజ్. ఆరనెట్లా కొట్టినా ఇప్పుడు నాకు అట్లా కొట్టకూడదు, మంచిది కాదు.
ఇట్లా
ఈ దినాల మీద మంచిగా లేవు. నేనే అయ్యేపటికే చదువుకపోతున్నా. వేడలు వేడలు అయితే ఈ దౌడ పనులు చంపితే అక్కడ దౌడ పనులు ఊసిపోతాయి.
ఏమే పోరు ఎక్క మాట్లాడుతున్నావు? చుట్టుపక్కల వాళ్ళు లేరు, రేపు చేస్తే చెప్తున్నా.
రేపంటే ఫంక్షన్ ఉన్నది, ఏమైనా వేయాలనిపిస్తే ఇయ్యాలనే వేయు.
అరే మన ఫ్రెండ్షిప్ చూసి మన జిల్లా మొత్తం కుళ్ళుకోవాలరా. అంటే మనం ఏం చేయాలి? నువ్వు నాకు తినిపించు, నేను నీకు తినిపిస్తా, అర్థమైందా?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
నువ్వు నాకు తినిపించు, నేను నీకు తినిపిస్తా, అర్థమైందా?
రారా ఓ పని చేయి నువ్వు.
నువ్వు దెంగేరా, నువ్వు దెంగేరా.
అన్నా వెంకటలక్ష్మి లేచిపోతుంది. భూపతి రెడ్డి అన్నా, జాంగీర్ రెడ్డి అర్రా ఉన్నామన్నా, ఇంటికోండ్రా.
అన్నాడు వెంకటలక్ష్మి లేచిపోతుంది.
అరే దాని మోడే పట్టించుకుంటాడు రా, మనమెంత? అన్నా వెంకటలక్ష్మి నీ పెళ్ళమే, అన్నా వెంకటలక్ష్మి నీ పెళ్ళమే.
మన ప్యాకెట్లు అన్ని అన్ని ఉండవులే. డెబ్బై రెండు ఉంటావేమో. డెబ్బై రెండా? సరే సర్లే, మీరు ఏరుకుంటున్నా, నన్ను ఇంటి పోయి సర్ది తెస్తా.
అంటే ఏం కొడుతుంది మామ, చాకో బీరేసుకుందాంపా, చల్లగా ఉంటది.
నాతో దుడ్లే మరిది.
ఏ డబ్బుల కదా పడితివా, నా వెనక డెబ్బై రెండు ప్యాకెట్లు, ఓ రెండు ప్యాకెట్లు వేటేద్దాం.
మీ నాన్నకు తెలిస్తే
నేను కదా, నువ్వు రా.
పెద్ద ప్లానింగే.
వ్యాపారస్తులు వచ్చిరా, అన్ని మన ప్యాకెట్లు ఉండింది
డెబ్బై.
ఏ ఫద్దరు డెబ్బై రెండు అంటే వేలు. మరే మాట వెనక చూడు, అన్ని మురుగులేని పేర్లేరేమే.
అన్ని మురుగులు నీకు ప్యాకెట్లు తగ్గినట్టుంటాయా?
ఎక్కడో కొడుతుంది సీనా.
Okay okay.
A few moments later.
అన్నా, ఊళ్ళు అమ్ముతావన్నా హోటల్ లేకి?
అమ్ముతామనా.
ఎంత ప్యాకెట్?
ప్యాకెట్ వెయ్యి రూపాయలనా.
నీ కంటే నీ కొడుకు మేలు కదన్నా, రెండు బీర్లకు రెండు ప్యాకెట్లు ఇచ్చా.
దొరికింది లంజ కొడుకు.
కొంగలేసింది, పిట్టలేసింది, రామచిలకలేసింది, చెప్పులేసింది. చెప్పులు నువ్వైగా అయినా నువ్వు చేతులు లేపినావు. చలో బజ్జీలు పట్టి.
అరే బాబా చెప్పులు లేస్తాయిరా.
ఓలన్నాలు రా నీతోటి చెప్పులు లేస్తాయని.
చెప్పులు లేస్తాయని చూపెట్టమంటావా నీకు ఇప్పుడు?
చూపెట్టు.
ఏ బాబు, రేపటి నుంచి నేను సోయాబీన్ పోయ్యా రాను. చెప్పినగా మామ చెప్పులు లేస్తాయని.
రైట్ రైట్, చెప్పులు వేస్తుంది.
అరే మామ ఈడ నొస్తుందిరా.
ఇక్కడ నొస్తుందే? గ్యాస్ అయి ఉంటుంది లేలే, ఏం కాదులే.
అరే మామ ఎందుకో ఇక్కడ నిన్నటి నుంచి బాగా వస్తుంది మామ.
ఏం కాదులే, అది గ్యాస్ ఏ ఉంటుంది లేలే, నేను చెప్తున్నా కదా పక్క గ్యాస్ ఏ ఉంటుంది అది. ఇంకా
అరే పాపం ఎట్లా చేసిపోయినాడంటారా?
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు అన్న. వాళ్ళు ఫర్నా కొడుకు గ్యాస్ అని చెప్పినాడంటే వాడు చిక్కల్లన్నా.
వాడికి దొరికితే వాని ఎముకలు నుసి చేస్తారా? వాడికి దొరికితే వాని ఎముకలు నుసి చేస్తారా?
నేను చంపేస్తాను వాడు చిక్కల నా చేతికి వాడేస్తాను.
చిక్కలా? చంపి పారేద్దామని.
అయిపోయింది, బతికి అయిపోయింది.
తమ్ముడు కూర్చోవడం అయితే మస్తు కూర్చో, నాడే లోపలేసుకో. అవునరా,
ఆడలు లోపలేసుకుంటే లోపల ఉన్న తమ్ముడు ఊరేసుకొని చచ్చిపోతే ఎట్లారా?
మిరపకాయలు కొట్టి కారం పొడి గుద్దలా గుక్కితే గావు గావు అని మంట కావాలి.
ఎక్కడ పోతున్నావు రాజాగారు? కొల్లాపూర్ రాజాగారు ఎక్కడ పోతున్నావు?
అలా మరి తాతలు పుట్టినాడు ఎరువులతో పంటలు పండించుకున్నారు. ఆర్క బువ్వ, గురక బువ్వ, కొర్ర బువ్వ, సంకటి రొట్టెలు, పెరుగు, సల్లా, గునుకూర, తొగులుకూర, చంద్రకూర, కోయలకూర, దేదారు కూర. ఈ కూరలు తిని డజన్ల కొద్ది పిల్లలు కన్నారు. నిండా నూరేళ్ళు బతికిండ్రు. సొంత చెట్ల మందులు తిన్నారు. వాళ్ళకి తెలివి తక్కువ, హౌస్ ఎక్కువ. ఇంకా వాళ్ళకి ఉంటే ముప్పై నలభై ఇట్లా సర్కారు సూపర్ పంట, రాతికి నెల వంట, మంచికొక తంట, మరి డాక్టర్కే పంట. మరి గుడిసె చిన్నదైనా సరే కానీ గుణం మంచిగా ఉండాలి. మరి ఆనాడు మరి పంచపడలు కానీ, బాలనాగమ్మది కానీ, ఎల్లమ్మది కానీ, మలయది కానీ దేవత కథలు వస్తున్నాగా అర్థమవుతుండే. అందులో హీరోలు ఎవరెవరు? రామారావు, కాంతారావు, ఎస్పి రంగారావు, రాజనాల, జగ్గయ్య, గుమ్మడి సత్యనారాయణ, రేలంగి రావుగోపాలరావు, పద్మనాభంగాడు, ప్రభాకరెడ్డి, కృష్ణగాడు, సోహన్ బాబు. చిరంజీవి వచ్చాడు చేరినట్టే ఉంది, వెంకటేశ్వరులు వచ్చాడు ఏడ్చినట్టే, ఇక నాగార్జున వచ్చాడు నగినట్టే, తండ్రాట, దేవులాట, లాటాట, గుర్తులాట. మరి ఇక నేను ముగిస్తున్నా.
ఉదయం ఎనిమిది గంటలు.
హాయ్ బాబాయ్,
పార్క్ వచ్చిన వాడివి కాస్త వాకింగ్ చేయొచ్చు కదా, ఇలా ఖాళీగా నిల్చోవడం ఏంట్రా?
అరే నేను కూడా నీ వయసు నుంచి వచ్చిన వాడినేరా, నాకు అన్నీ అర్థమవుతాయి. ఓ పక్క పెద్దవాడిని నేను మాట్లాడుతుంటే నే చెప్పేది వినిపించుకోకుండా ఆ అమ్మాయి మొహంలో చూస్తావేరా?
నేను అమ్మాయిని ప్రేమిస్తున్నా.
మరి ఆ మాట చెప్పు, ఎప్పటి నుంచి?
ఇప్పుడే.
చూడగానే ప్రేమ ఎలా పుట్టిందిరా?
ఇప్పుడు నన్ను చూసి నవ్విందిగా, అది చాలు.
ఇలాంటి విషయాలు చూస్తేనే నాకు మైండ్ పాడవుతుంది. చిచి.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
అదేంట్రా పొద్దునేగా అమ్మాయి పరిచయం అయింది, అప్పుడే సినిమా హాల్లోంచి వస్తున్నారు ఏంట్రా?
మేము ఒకరిని ఒకరిని అర్థం చేసుకునే ప్రాసెస్లో ఉన్నాం.
నాకు అతనంటే ప్రాణం, మా నాన్న మీద ఒట్టు.
ఏమిటో ఈ కాలం వింతలు విచిత్రాలన్నీ నాకే కనిపిస్తాయి.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
బాబాయ్ మా పెళ్ళి అయిపోయింది, సాయంత్రం యలహంక హోటల్లో రిసెప్షన్, వచ్చేయండి.
నా కర్మ, ఇంకా ఇలాంటివి ఏం చూడాల్సి వస్తుందో.
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
యలహంక హోటల్లో రిసెప్షన్ అన్నాడు కదా.
నీ మీద కేసు పెట్టి నీ అంతా చూస్తా.
నీ చేత ఏం చేసుకో, నీకు భయపడేది లేదు.
ఇదేంటి రోడ్డు మీద పాడుకుంటున్నారు, ఏమైందమ్మా?
వాడి ఫోన్ చూసా, గతంలో వాడికున్న ఎఫైర్లన్నీ బయటపడ్డాయి.
పాత గర్ల్ ఫ్రెండ్స్ అందరికీ బ్రేకప్ చెప్తున్నా, ఆ విషయం చూసింది, దాంట్లో తప్పే ఉంది.
చీచి, నీలాంటి నాకొద్దు, డైవర్స్ నోటీస్ పంపిస్తా, కోర్టులో చూసుకుందాం.
నీలాంటి అనుమానం పక్షి నాకు అవసరం లేదు. Good bye.
పొద్దున పరిచయం, మధ్యాహ్నం ప్రేమ పెళ్లి, సాయంత్రం విడిపోవడమా? ఎంత స్పీడ్ యుగమైనా ఈ రోజుల్లో ఈ కళ్ళతో ఇలాంటివి చూడాల్సి వస్తుందని అనుకోవాలా?